అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. మరి ముందుగా మన 150 మంది అభాగ్యుల కోసం మనం నిర్మిస్తున్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో, ఆ బిల్డింగ్ యొక్క ప్లానింగ్ అంతా కూడా మరి మన ఆశ్రమానికి ఫ్రీగా చేస్తా ఉన్నారు. వారు ఎవరో కాదు, భూదాన యజ్ఞానికి ఒక గజం భూమి కోసం 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించి, అలాగే మరి వారు మనం నిర్మిస్తున్నటువంటి బిల్డింగ్కి ప్లానింగ్ అంతా కూడా ఇచ్చారు. కాబట్టి మరి వారు Yellow architects వారు, మరి వంశీ గారు ఈ యొక్క బిల్డింగ్ అంతా కూడా ప్లానింగ్ అయితే ఫ్రీగా ఇచ్చారు. సో ఇప్పుడున్నటువంటి ఈ యొక్క సమాజంలో, ఇప్పుడున్నటువంటి యొక్క డబ్బుకి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ఈ యొక్క సమాజంలో మరి వారు 150 మంది అభాగ్యుల కోసం మనం చేస్తున్నటువంటి యొక్క మరి కష్టాన్ని గుర్తించి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించి మరి ఈ యొక్క బిల్డింగ్కి వారు ప్లానింగ్ ఇస్తా ఉన్నారు. కాబట్టి మరి Yellow architects Vamshi గారికి, అలాగే వారి ఎంప్లాయీస్ అందరికీ కూడా Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి మీరందరూ కూడా మరి Yellow architects Vamshi గారికి అందరూ అభినందించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి 150 మంది అభాగ్యుల కల నెరవేరబోతుంది. త్వరలో మనం ఈ రకంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకొని మీ ముందుకు రాబోతున్నాను. అలాగే వంశీ గారికి మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.